గురుతరమైన కావ్యరసగుంభన కబ్బురమంది ముష్కరుల్ సరసుల మాట్కి సంతశిల జూలుదురోటు శశాంక చంద్రికాంకురములకు ఇందుకాంతమణికోటి స్రవించిన భంగి వింధ్యభూధరమున జారునే శిలలు దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ Valmiki Ramayanam Balakanda 63వ Sarga 63వ సర్గ. మేనక వల్ల విశ్వామిత్రుని తపోభంగం. జనక పురోహితుడైన శతానందుడు శ్రీరామచంద్రునికి విశ్వామిత్రుని చరిత్రను గురించి ఇంకా ఇలా చెబుతున్నాడు. పూర్ణే వర్ష సహస్రేతు వ్రతస్నాతం మహామునిం అభ్యాగచ్చన్ సురాః సర్వే తపఃఫల చికీర్షవః అబ్రవీత్సు మహాతేజ బ్రహ్మా సురుచిరం వచః ఋషిస్త్వమసి భద్రంతే స్వార్జితైః కర్మభిః శుభైః. తమేవ ముక్త్వా దేవేశః త్రిదివం పునరభ్యగాత్ విశ్వామిత్రో మహాతేజ భూయస్తేపే మహత్తపః. రామచంద్ర, అలా 1000 సంవత్సరములు గడిచిన తరువాత బ్రహ్మదేవుడు దేవతలతో కలిసి వచ్చి విశ్వామిత్రునితో, విశ్వామిత్ర, నీవు ఆచరించిన సత్కర్మలతో ఋషిత్వాన్ని పొందావు అని చెప్పి దేవతలందరితో కలిసి తన లోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. తతః కాలేన మహతా మేనకా పరమాప్సరాః పుష్కరేషు నరశ్రేష్ఠ స్నాతుం సముపచక్రమే. తాం దదర్శ మహాతేజ మేనకాం కుశికాత్మజః రూపేణ ప్రతిమం తత్ర విద్యుతం జలదే యథా. దృష్ట్వా కందర్పవశగో మునిస్తాం ఇదమబ్రవీత్ అప్సరః స్వాగతం తేస్తు వసచేహ మమాశ్రమే. తరువాత సాటిలేని అందమైన రూపముతో కొంతకాలానికి అప్సర అయిన మేనక పుష్కర తీర్థంలో స్నానము చేస్తూ ఉండగా విశ్వామిత్రుడు చూసి ఆమెతో, నిన్ను చూచి నేను మిక్కిలి మోహపరవశుడనైనాను, నీకు శుభం కలుగుతుంది, నీవు నా ఆశ్రమంలో నాతో ఉండి నన్ను అనుగ్రహించు అన్నాడు. అనుగృహ్ణీష్వ భద్రంతే మదనేన సుమోహితం ఇత్యుక్తా సా వరారోహ తత్ర వాసమథాకరోత్. తపసో హి మహావిఘ్నో విశ్వామిత్రముపాగతః తస్యాం వసంత్యాం వర్షాణి పంచ పంచ చ రాఘవ. విశ్వామిత్రాశ్రమే తస్మిన్ సుఖేన వ్యతిచక్రముః అథ కాలే గతే తస్మిన్ విశ్వామిత్రో మహామునిః. ఈ విధంగా ఆమె మోహంలో చిక్కుపడి 10 సంవత్సరాల కాలం సుఖంగా గడిపాడు. 10 సంవత్సరాల తరువాత ఒకనాడు జరిగిన దానికి సిగ్గుపడి దుఃఖంతో విచారానికి లోనయ్యాడు.
సవ్రీడ ఇవ సంవృత్తశ్చింతాశోకపరాయణః బుద్ధిర్మునేః సముత్పన్న సామర్ష రఘునందన. సర్వం సురాణాం కర్మైతత్తపోపహరణం మహత్ అహోరాత్రాపదేశేన గతాః సంవత్సరాదశ. నా తపస్సుకు విఘ్నము కలిగించడానికి దేవతలు పన్నిన పన్నాగమిది. చూస్తూ ఉండగానే 10 సంవత్సరాల కాలం వ్యర్థమైపోయింది. నా తపస్సుకు మహావిఘ్నము కలిగింది అని ఆలోచించాడు. కామమోహాభిభూతస్య విఘ్నోయం ప్రత్యుపస్థితః వినిశ్వసన్మునివరః పశ్చాత్తాపేన దుఃఖితః భీతామప్సరసం దృష్ట్వా వేపంతీం ప్రాంజలిం స్థితాం మేనకాం మధురైర్వాక్యైర్విసృజ్య కుశికాత్మజః. మేనక అది గ్రహించి భయపడి వణికిపోతూ ఆయనకు నమస్కరిస్తూ నిలబడ్డది. ఆమెను చూసి దయగొని మంచి మాటలతో ఆమెను అక్కడ నుంచి పంపించి వేశాడు విశ్వామిత్రుడు. ఉత్తరం పర్వతం రామ విశ్వామిత్రో జగామహ సకృత్వా నైష్ఠికీం బుద్ధిం జేతుకామో మహాయశాః కౌశికీ తీరమాసాద్య తపస్తేపే సుదారుణం తస్య వర్షసహస్రాణి ఘోరం తప ఉపాసతః. అక్కడ నుండి ఉత్తర దిక్కుకు వెళ్ళి హిమాలయాలను చేరి కౌశికీ నదీ తీరంలో వశిష్ఠ మహర్షిని జయించాలనే కోరికతో దృఢ నిశ్చయంతో 1000 సంవత్సరాల పాటు మళ్ళీ మహానిష్టతో అతి తీవ్రమైన తపస్సు చేయసాగాడు. ఆ తీవ్ర తపస్సుకు దేవతలు భయపడిపోయారు. ఉత్తరే పర్వతే రామ దేవతానామభూద్భయం ఆమంత్రయన్ సమాగమ్య సర్వే సర్షిగణాః సురాః మహర్షి శబ్దం లభతాం సాధ్వయం కుశికాత్మజః దేవతానాం వచః శ్రుత్వా సర్వలోకపితామహః అబ్రవీన్ మధురం వాక్యం విశ్వామిత్రం తపోధనం మహర్షే స్వాగతం వత్స తపసోగ్రేణ తోషితః. ఋషులు దేవతలు విశ్వామిత్రుని తపస్సునకు మెచ్చి మహర్షిత్వము ఇవ్వవచ్చునని నిశ్చయించారు. వారి మాటలను అనుసరించి దేవతలతో కలిసి బ్రహ్మ విశ్వామిత్రుని ముందు ప్రత్యక్షమై, విశ్వామిత్ర, నీ తపస్సునకు సంతోషించాను, ఇక నుండి నీవు మహర్షివయ్యావు అన్నాడు. మహత్వం ఋషిముఖ్యత్వం దదామి తవ సువ్రత బ్రహ్మణః స వచః శ్రుత్వా సర్వలోకేశ్వరస్య న విషణ్ణో న సంతుష్టో విశ్వామిత్రస్తపోధనః ప్రాంజలిః ప్రణతో భూత్వా ప్రత్యువాచ పితామహం బ్రహ్మర్షి శబ్దమతులం స్వార్జితైః కర్మభిః శుభైః యది మే భగవానాహ తతోహం విజితేంద్రియః. తమువాచ తతో బ్రహ్మా నతావత్వం జితేంద్రియః యతస్వ మునిశార్దూల ఇత్యుక్త్వా త్రిదివం గతః. విప్రస్థితేషు దేవేషు విశ్వామిత్రో మహామునిః.
పరమపిత అయిన బ్రహ్మ మాటలకు విశ్వామిత్ర మహర్షి ఏ విధమైన భావానికి లోనవ్వకుండా బ్రహ్మదేవునికి నమస్కరించి, నేను చేసిన సత్కర్మల వల్ల మహర్షినైనాను అంటున్నారు. అయితే నేను జితేంద్రుడను అయ్యాను అన్న విశ్వామిత్రుని మాటలకు బ్రహ్మ జితేంద్రియత్వము ఇంకా సాధించలేదు, ఈ తపస్సు దీనికి సరిపోదు అని ఆయన చెప్పి వెళ్ళిపోయాడు. దేవతలు వెళ్ళిపోయారు. ఊర్ధ్వబాహుర్నిరాలంబో వాయుభక్షస్తపశ్చరన్ ధర్మే పంచతపా భూత్వా వర్షాస్వాకాశ సంశ్రయః శిశిరే సలిలస్థాయీ రాత్ర్యహాని తపోధనః ఏవం వర్షసహస్రం హి తపోఘోరముపాగమత్. తస్మిన్ సంతప్యమానే తు విశ్వామిత్రే మహామునౌ సంభ్రమః సుమహాన్ సీత్ సురాణాం వాసవస్య చ. రంభామప్సరసం శక్రః సహ సర్వైర్మరుద్గణైః ఉవాచాత్మహితం వాక్యం అహితం కౌశికస్య చ. బ్రహ్మాది దేవతలు వెళ్ళిపోయిన తరువాత విశ్వామిత్రుడు ఇంకా తీవ్రమైన తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఏ ఆధారము లేకుండా చేతులు పైకెత్తి నిలిచి గాలిని ఆహారంగా చేసుకుని తపస్సు చేయసాగాడు. ఎండాకాలంలో పంచాగ్నుల మధ్య, వర్షాకాలంలో ఆరుబయట నివసిస్తూ, శీతాకాలంలో నీటిలో ఉండి మరో 1000 సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. అది చూసిన దేవతలు దేవేంద్రుడు రంభను పిలిచి విశ్వామిత్రుని తపోభంగం గురించి మాట్లాడారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 63తమః సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని 63వ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.